Welcome to Leader TV. సంక్రాంతికి అందరూ పల్లెబాట పట్టారు, ఎందుకంటే సొంత ఊర్లకి వెళ్ళి పండగ చేసుకోవాలని. ఇప్పుడు సైబర్ క్రైమ్ ఎంత ఎక్కువ ఉందో ఈ సంక్రాంతి టైంలో ఇల్లు కొల్లగొట్టే దొంగలు కూడా అంత ఎక్కువ ఉంటారు. కాకపోతే మనకి యాక్చువల్గా ఒక యాప్ అయితే ఉంది. సో మన హౌస్ని సేఫ్ చేసుకోవడానికి మన గవర్నమెంట్ తరపు నుంచి అసలు యాప్ ఏంటి, అది ఎలా వర్క్ అవుతుందని మనతో సిపి సార్ ఉన్నారు. సార్తో మాట్లాడి తెలుసుకుందాం. సార్ నమస్తే. సో యాక్చువల్గా మనకి ఎల్హెచ్ఎంఎస్ అనే ఒక యాప్ ఉంది, కానీ దాన్ని చాలామంది యూజ్ చేసుకోవట్లేదు. సో అది మీరు జనాలకి ఎలా చెప్పాలనుకుంటున్నారు?
ఇప్పుడు ముందు ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. విశాఖపట్నం నగరం నుండి సంక్రాంతి సందర్భంగా చాలామంది సొంత ఊరికి వెళ్తారండి. దొంగలు అంతా గమనిస్తారండి. ఎవరు ఇంట్లో ఉంటారండి, ఎవరు ఇల్లు వదిలేసి బయటికి వెళ్తారండి. ఒకవేళ ఇల్లు వదిలేసి వెళ్తే కొన్ని రోజుల వరకు మీరు రారండి తిరిగి. అది అవకాశంగా తీసుకొని దొంగలు ఖచ్చితంగా మీ ఇంట్లో దొంగతనం చేయడానికి ప్రయత్నం చేయొచ్చు. మా పోలీస్ వాళ్ళు గస్తీ తిరుగుతున్నారండి, కానీ ప్రతి చోట ప్రతి క్షణం ఉండడం అది సాధ్యం కాదు. అందుకే మీరు LHMS locked house monitoring system app download చేస్తే పోలీస్ వాళ్లకు మీ ఇంటి చుట్టూ ఇంటి లోపల ఎవరైనా వస్తే తెలిసిపోతుంది. వెంటనే దొంగని పట్టుకోవచ్చు, దొంగతనం జరగనీయకుండా చర్య తీసుకోవచ్చు. అందుకే దయచేసి పోలీసుతో సహకరించండి. దొంగతనం జరగనీయకుండా పోలీస్ చెప్పిన LHMS app download చేయండి. అప్పుడు మీరు ఇంట్లో ఉన్నా ఇల్లు వదిలేసి బయటికి వెళ్ళినా కూడా మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు, దిగులు పడాల్సిన పని ఉండదు.
సార్, మిగతా స్టేట్స్లోని మాంజాస్ అవి కట్ అవ్వకుండా కొన్ని ప్రికాషన్స్ అవి తీసుకుంటున్నారు. మన విశాఖపట్నం సిటీకి ఎటువంటివైనా అలాంటి ప్రికాషన్స్ ఏవైనా మంజూరు చేశారా?
ఇప్పుడు పోయిన వారమే నేను చెప్పాను, చైనీస్ మంజా చట్టవిరుద్ధం, అది ఎవరు అమ్మడానికి లేదు, కొనడానికి లేదు. అదే కాకుండా పబ్లిక్కి కూడా చెప్తున్నాము, మీరు టూ వీలర్ మీద ప్రయాణం చేసేటప్పుడు ఒక స్కార్ఫ్ మాదిరిగా మీ మేడ చుట్టూ ధరిస్తే అది సేఫ్టీగా ఉంటుంది. దయచేసి ఎవరు చైనీస్ మంజా కొనొద్దు, అమ్మొద్దు. అండ్ ప్రయాణం చేసేటప్పుడు ఈ కొన్ని రోజులు ఈ ప్రికాషన్స్ పాటిస్తే బాగుంటుందని వైజాగ్ పౌరులందరికీ కోరుకుంటున్నాం.
సార్, మీరు వచ్చిన తర్వాత మ్యాక్సిమం యాక్సిడెంట్స్ అనేవి తగ్గాయి. కాకపోతే ఇప్పుడు ట్రాఫిక్ అనేది ఎక్కువ జామ్ అవుతుంది. సో దానికి ఏం చెప్పాలనుకున్నారు సార్?
ఇప్పుడు ట్రాఫిక్ ఎందుకు కొన్ని రోజుల నుండి కంజెషన్ ఎక్కువ ఉందంటే, అందరూ బండి ఎక్కి, two wheeler, four wheeler, bus ఎక్కి బయటికి వెళ్తున్నారు. అందుకే కొన్ని రోజుల నుండి ట్రాఫిక్ జామ్స్ అక్కడక్కడ కనిపిస్తున్నాయి. కానీ మేము బహుశా 1 ఏప్రిల్ 2026 నుండి AI driven traffic monitoring system start చేయబోతున్నాం. అప్పుడు ట్రాఫిక్ కంజెషన్ బాగా తగ్గిపోతుందని మేము ఆశిస్తున్నాం. అదే మాదిరిగా భోగాపురం ఎయిర్పోర్ట్ రాబోతుంది, metro rail and elevated roads, ఇంకా చాలా రోడ్స్ కొత్తగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. దానివల్ల కూడా భవిష్యత్తులో ట్రాఫిక్ జామ్ తగ్గుతుంది. సెప్టెంబర్లో మా ఫోర్స్లో కూడా ఎక్కువ మంది కానిస్టేబుల్స్ జాయిన్ అవుతారు. ఇప్పుడు ట్రాఫిక్ వింగ్లో స్టాఫ్ కొరత ఉంది, అప్పుడు ఆ కొరత కూడా తగ్గిపోతుంది. ట్రాఫిక్ రెగ్యులేషన్ ఇంకా బెటర్ చేయగలుగుతాం. కాబట్టి 1 ఏప్రిల్ తర్వాత సెప్టెంబర్, ఈ రెండు ఇంపార్టెంట్ డెడ్ లైన్స్ ఉన్నాయి మనకు. తర్వాత ఖచ్చితంగా వైజాగ్లో ట్రాఫిక్ రెగ్యులేషన్ బాగా ఇంప్రూవ్ అవుతుందని నేను వైజాగ్ పౌరులందరికీ హామీ ఇస్తున్నాను.
This is the last. ఏంటంటే ఇప్పుడు వైజాగ్కి ఫెస్టివల్కి లోకల్ కానీ నాన్ లోకల్ కానీ సంక్రాంతి ఎంజాయ్ చేయడానికి వస్తారు. లైక్ బీచ్లకు వెళ్ళడం, లాంగ్ వెళ్ళడం. సో యంగ్స్టర్స్ కానీ యువతకు కానీ ఏవైనా ప్రికాషన్స్ చెప్పాలి అనుకుంటున్నారా? సో జాగ్రత్తగా ఉండమని కానీ అలా.
ఇప్పుడు పండగ మీరు అందరూ జరుపుకోవాలి ఉల్లాసంగా, ఉత్సాహంగా, కానీ మీరందరూ క్షేమంగా కూడా ఉండాలి. అందుకే దయచేసి సముద్రంలో కొన్ని డేంజర్ పాయింట్స్ ఉన్నాయి, అటువంటి చోట స్నానం చేయకండి. పోలీసు వాళ్ళు అక్కడక్కడ హెచ్చరికలు జారీ చేశారండి, ఆ హెచ్చరికలు పాటించండి. అగ్ని ప్రమాదం జరిగే అవకాశం ఉంటే అటువంటి ఏరియా నుండి దూరంగా ఉండాలి. మన విశాఖపట్నం నగరంలో జూ ఉంది, ఆ ఏరియాలో టపాసాలు కాల్చడం దయచేసి అవాయిడ్ చేయండి. టూ వీలర్ మీద, ఫోర్ వీలర్లో ప్రయాణం చేసేటప్పుడు మోటార్ వెహికల్ యాక్ట్ ప్రొవిజన్స్ పాటించండి. బయట బహిరంగంగా మందు త్రాగకండి. చట్టం పాటించండి. పోలీస్కి సహకరించండి. మేము కూడా మీకు పూర్తిగా సహకరిస్తామని హామీ ఇస్తున్నాం.
Thank you sir. So చూస్తున్నారు కదా, ఈ సంక్రాంతికి ఇల్లు వదిలి వెళ్ళినప్పుడు జాగ్రత్త, పోలీసులకి సహకరించండి. అండ్ మీరు రోడ్డు మీద ఏ కార్యక్రమాలు చేసినా సరే మీతో పోలీసులు కన్ను ఎప్పుడు మీ మీద ఉంటుందని ఒక దృష్టి పెట్టుకొని మీరు పండగని ఎంజాయ్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్కి చూస్తూనే ఉండండి leader world news. నేను మీ ప్రవళిక.